భూమి ఎవరిది? ఎవరిదంటున్నాడు? లేవీకాండం 25వ అధ్యాయం 23వ వచనం.
25వ అధ్యాయం 23వ వచనం. భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు.
భూమిని శాశ్వతంగా అమ్మడాలు గిమ్మడాలు చేయకండి అని దేవుడు అంటున్నాడు.
ఆ భూమి నాదే.
ఆ భూమి నాది.
మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు.
మీరు నా భూమి మీద కాపురం ఉండి ఆ తర్వాత బకెట్ తన్నేసి వెళ్ళిపోతారు. భూమి కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ భూమి మీద ఇప్పటివరకు ఉన్నారండి? కొందరు ఉన్నారండి, ఎవరు బాబు చచ్చిపోతే నా ల్యాండ్లోనే నన్ను పాతిరే అని. ఏంటి చచ్చిపోయాక నీ శవానం నీ భూమి అది, నీ భూమి నీది కాదంటున్నాడు ఆయన. భూమిని శాశ్వత విక్రయం చేయకూడదు. ఎవరికి అమ్మేసుకుంటారా? నా సొత్తు నువ్వు అమ్మేయడం ఏంట్రా బాబు, దొంగడులో కొన్నావు నువ్వు. అంతే కదండి. అమ్ముకున్న వాళ్ళు అందరూ ఎవరో ల్యాండ్ లార్డ్ అట. మళ్ళానా ఆడి పేరేం పేరు? భూస్వామి. ఎవరికి చెప్తావు ఇవి? ఎవరో అమాయకులకి చెప్పు ఈ మాటలన్నీ. తన్నుకుంటున్నారండి నేల గురించి.